నమస్కారం, JP News కు స్వాగతం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకుని తమ ఓటు హక్కును ఎన్నికలలో ప్రతి ఓటరు తప్పక వినియోగించుకోవాలని డక్కిలి మండల తహసీల్దార్ శ్రీనివాసులు తెలియజేశారు. శనివారం ఉదయం 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు పురస్కరించుకొని స్థానిక డక్కిలి తహసీల్దార్ కార్యాలయం నుండి S I Shivashankar, M E O Venkateswarlu, revenue senior assistant Sudheer Babu, విఆర్ఓలు పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు, యువత, సీనియర్ సిటిజన్స్ తదితరులతో కలిసి ర్యాలీని నిర్వహించారు. అనంతరం ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలో వివరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసులు మాట్లాడుతూ నూట నలభై ఐదు కోట్ల మంది జనాభా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఉన్నారని, తొంభై తొమ్మిది పాయింట్ ఒక కోట్ల మంది ఓటు హక్కు కలిగి ఉన్నారని, ఇంకనూ చాలా మంది ఓటరుగా నమోదు కావాల్సి ఉందని, ఓటర్లు తమ హక్కును చాలా మంది వినియోగించుకోవడం లేదని, తప్పక వినియోగించుకోవాలని అన్నారు. అనంతరం అధికారులు మాట్లాడుతూ భారత స్వాతంత్రానికి ముందు పది శాతం మందికి మాత్రమే తమ నాయకులను ఎన్నిక చేసుకునే అవకాశం ఉండేదని, స్వాతంత్ర్య అనంతరం పంతొమ్మిది వందల యాభైలో భారత ఎన్నికల సంఘం ఏర్పాటు అయిందని, రెండు వేల పదకొండు సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటర్ దినోత్సవం క్రమం తప్పకుండా జరుపుకుంటున్నామని తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన అందరూ ఓటు హక్కు పొంది వంద శాతం ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ర్యాలీ అనంతరం సీనియర్ సిటిజన్స్ ను సన్మానించారు తహసీల్దార్ శ్రీనివాసులు, సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్.
ఈరోజు 15వ ఓటర్ల దినోత్సవ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు మన ప్రధా ఆంధ్రప్రదేశ్ శ్రీ ప్రధాన ఎన్నికల అధికారి గారు మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు మన డక్కిలి మండలంలో స్టూడెంట్స్తో పాటు అందరితో మన డక్కిలి సెంటర్ పాయింట్స్లో కానీ ర్యాలీ చేసి నిర్వహించడమైనది. అంతేకాకుండా ముగ్గురు సిటిజన్ చూసి వాళ్ళకు కూడా సన్మాన కార్యక్రమం చేయడం కూడా జరిగినది. అంతేకాకుండా మెయిన్గా మన ప్రధా ఆంధ్రప్రదేశ్ శ్రీ ప్రధాన ఎన్నికల అధికారి గారు మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు మన డక్కిలి మండలంలో స్టూడెంట్స్తో పాటు అందరితో మన డక్కిలి సెంటర్ పాయింట్స్లో కానీ ర్యాలీ చేసి నిర్వహించడమైనది. అంతేకాకుండా ముగ్గురు సిటిజన్ చూసి వాళ్ళకు కూడా సన్మాన కార్యక్రమం చేయడం కూడా జరిగినది. అంతేకాకుండా మెయిన్గా మన కూడా వాళ్ళ వాళ్ళ పోలింగ్ కేంద్రాల్లో ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఐదు నేషనల్ ఓటర్స్ డే ఖచ్చితంగా తప్పక నిర్వహించాలని సూచించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి బిఎల్ఓ వారి పోలింగ్ కేంద్ర పరిధిలో పద్దెనిమిది సంవత్సరాల నిండిన వారిని గుర్తించి సదరు కార్యక్రమంలో ఓటర్గా నమోదు చేసుకోవాల్సిందిగా చెప్పడం కూడా జరిగినది. ప్రతి బిఎల్ఓ నేషనల్ ఓటర్స్ డే ప్రతిజ్ఞను పోలింగ్ కేంద్రాల్లో చే ప్రతిజ్ఞ చేయించాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రతి బిఎల్ఓ వారి వారి పోలింగ్ కేంద్రాల్లో ముగ్గులు పోటీలు నిర్వహించి వారి యొక్క సీనియర్ సిటిజన్స్ను సన్మాన కార్యక్రమం కూడా చేయాల్సింది గుర్తించి మనం సన్మానించవాలనేదిగా తెలియజేయడం అనేది. అంతేకాకుండా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు ఓటర్ లిస్టులో నమోదై ఉన్నారో, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఓటర్ ఐడిగా ఓటర్లు నమోదు చేసుకొని కూడా చెప్పడం జరిగింది. ప్రతి పోలింగ్ కేంద్రాల్లో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించిన ఫోటోలను మరియు వారి యొక్క వీడియోలను ఈరోజు వాట్సాప్ ద్వారా కూడా అందరికీ మా యొక్క గ్రూప్లో పోస్ట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. మెయిన్గా ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియపరచడం అయింది. మన యొక్క భవిష్యత్తు మార్గాన్ని ఎన్ని భవిష్యత్తు మార్గాన్ని మంచిగా ఉండాలంటే మన యొక్క ఓటును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నానని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను. Thank you.
స్వాతంత్రం రాకముందు మన పరిస్థితి ఘోరంగా ఉండింది. మనుషులు మనుషులే కానీ మనుషులు మనుషులు తినేసేవాళ్ళు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పని రాజ్యాంగం కమిటీ ద్వారా పెద్ద రాజ్యాంగాన్ని భారతదేశంలో మనం తయారు చేసుకున్నాం. మరి ఆ రాజ్యాంగంలో ఏముందంటే, భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత వాడు ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఓటు హక్కు పొందుతాడు. వీళ్ళ సందర్భంలో మంచి నాయకుని ఎన్నుకోవాలి. ఎప్పుడైతే మంచి నాయకుడు ఉంటాడో మనందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతోనే యావత్ భారతదేశం మొత్తం మీద రాజ్యాంగంలో ఉండే ఒక నియమ నిబంధనల ప్రకారము ఓటు హక్కును పెట్టడం జరిగింది. అది అమల్లోకి వచ్చింది. కానీ అంతకుముందు ధనికులుగా ఓటు ఉండేది, భూ పెద్దవాళ్ళకి ఓటు ఉండేది, చదువుకునేట్టుగా ఓటు ఉండేది. కానీ రాజ్యాంగంలో మాత్రము అట్ట కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరుడికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత అందరికీ, పేదవాడు, లేడోడు, ఉన్నవాడు, ముసలాడు, ముతుకోడు అందరికీ ఓటు ఉండాలని చెప్పని రాజ్యాంగంలో పెట్టారు. కాబట్టి దాని నిష్పాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు.
ఎనిమిది సంవత్సరాల నుంచి ఓటు వేసినందుకు మీకు సన్మాన కార్యక్రమం, ఓకేనా? మీలాగా అందరూ ఆదర్శంగా తీసుకొని ఓటు వేసుకోవాలి.